Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 69వ అధ్యాయం 29 నుండి 36 వచనములు. నేను బాధపడిన వాడనై వ్యాకులపడుచున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేనాయనను ఘనపరచెదను. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము. బాధపడువారు దాన్ని చూచి సంతోషించుదురు. దేవుని వెదుకువార్లారా మీ ప్రాణము తెప్పరిల్లునుగాక. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. భూమ్యాకాశములు ఆయన స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్తుతించునుగాక. దేవుడు సీయోనును రక్షించును, ఆయన యూదా పట్టణములు కట్టించును. జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును. ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొనును, ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 28వ వచనములో జీవగ్రంథంలో వారి పేర్లను తుడిచివేయి అని వ్రాసి ఉంది. క్రీస్తు యొక్క రక్షను తిరస్కరించిన నిత్యజీవము ఉండదు. వీరెన్నడూ నీతిమంతుల జాబితాలో చేరలేరు. అంటే వీరెన్నడూ దేవునిలో నమ్మకం ఉంచలేదు, పాప విముక్తి పొందలేదు. కాబట్టి 28వ వచనం మొదటి భాగానికి అర్థం ఏదైనప్పటికీ ఒకసారి పాప విముక్తి పొంది నీతిమంతులుగా ఎంచబడిన వారు మళ్ళీ పూర్తిగా పడిపోయి నాశనమవుతారని మాత్రం అర్థం రాదు. ఎందుకంటే యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, నా మాట విని నన్ను పంపిన వాని మీద నమ్మకం ఉంచేవాడు శాశ్వత జీవం గలవాడు. అతడు తీర్పులోకి రాడు, మరణంలో నుంచి జీవంలోకి దాటాడు అని ప్రభువు చెప్పుచున్నాడు. జీవగ్రంథం గురించి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, అలాగే 20వ అధ్యాయం 10వ వచనము చూడండి. 29వ వచనంలో నేను బాధపడుచున్నాను అని చెబుతూనే 30 వచనంలో కీర్తనలతో నేను దేవుని స్తుతిస్తాను అని చెబుతున్నాడు కీర్తనాకారుడు. యేసుక్రీస్తు ప్రభు కూడా తనకు తండ్రి అప్పజెప్పిన పనిని పూర్తి చేయడంలో ఎన్ని అవమానాలు, బాధలు, నిందలు వచ్చినా వాటిని ఆనందంతో స్వీకరించాడు. ఆయనకు తెలుసు సమస్తం మేలు కొరకే జరుగుతుంది అని. తన తండ్రి గురించి తెలుసు కాబట్టే దేవుని స్తుతించగలుగుతున్నాడు. మనం అలా ఎందుకు చేయలేకపోతున్నాం అంటే మనకు మన తండ్రి అయిన దేవుని గురించిన జ్ఞానం లేదు కాబట్టే. దానిని మనం స్వీకరించి ఆయన గురించిన జ్ఞానం కొరకు ఆయనను అడగాలి. దేవునికి ప్రీతికరమైనది ఏమిటి?
బలులు కాదు, స్తోత్ర బలులు, విరిగిన మనసు. 32వ వచనంలో బాధపడువారు సంతోషిస్తారు అని వ్రాశాడు కీర్తనాకారుడు. తమకు వచ్చిన కష్టములను బట్టి వారు బాధపడవచ్చు, కానీ వారు అర్పించే స్తోత్ర బలులను బట్టి వారు సంతోషిస్తారు. ఎందుకంటే దేవుడు వారి పట్ల కనికరము చూపుతాడు కాబట్టి. తమ కష్ట సమయములలో వారు దేవుని వెదకి తమ సమస్యకు పరిష్కారాలు కనుగొంటారు కాబట్టి వారు నెమ్మది కలిగి ఉంటారు. దేవుడు అణుకువ భక్తిగల పేదలు చేసిన ప్రార్థనలు వింటాడు. అంతేగాని పేదలు కదా అని వారు దుర్మార్గులైనప్పటికీ వారి ప్రార్థనలు వింటాడనుకోకూడదు. మన ప్రభు నిమిత్తం ఖైదీ అయిన వారి ప్రార్థనను ఆయన అలక్ష్యము చేయడు, వారిని విడిపిస్తాడు. పౌలు శీలలను చెరసాలలో వేసినప్పుడు వారు స్తుతికేక వేశారు. చెరసాల పునాదులు వణికిపోయాయి. పేతురును చెరసాలలో వేసినప్పుడు దూత వచ్చి సంకెళ్లను తెంపి పేతురును రక్షించింది. మన యేసయ్య గొప్పవాడు. సర్వ సృష్టి ఆయనను స్తుతించవలసిందే. ఆయన మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. 35వ వచనం దేవుని విశ్వసనీయతను మరియు ఆయన ఎన్నుకున్న ప్రజలైన ఇశ్రాయేలును రక్షించి పునరుద్ధరించే వాగ్దానాన్ని తెలియజేస్తుంది. ఇది సియోను దేశం మరియు యూదా నగరాల పునరుద్ధరణ గురించి, అలాగే ఈ ప్రదేశాలు నివసించటానికి మరి స్వాధీనం చేసుకునేందుకు ప్రజలను పునరుద్ధరించడం గురించి మాట్లాడుతుంది. ఈ వచనం విమోచనం, మోక్షం మరియు దేవుడు తన ప్రజలకు చేసిన వాగ్దానాల నెరవేర్పు యొక్క సంగతులను పోలి ఉంటుంది. ఈ వచనం విశ్వాసులకు ఓదార్పు మరియు ప్రోత్సాహానికి మూలంగా పనిచేస్తుంది. తాను ఎన్నుకున్న ప్రజలను రక్షించటానికి మరియు పునరుద్ధరించటానికి మరియు వారి విమోచన ప్రణాళిక యొక్క అంతిమ నెరవేర్పును తీసుకురావడానికి దేవుని అచంచలమైన నిబద్ధతను వారికి గుర్తు చేస్తుంది. 36వ వచనం దేవుని వాగ్దానాల యొక్క శాశ్వత స్వభావాన్ని, భూమిలో వారసత్వం మరియు నివాసం యొక్క ప్రాముఖ్యతను మరియు దేవుని నామానికి ప్రేమ మరియు గౌరవం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇది కష్టాలను ఎదుర్కొంటున్న వారికి నిరీక్షణ మరియు ప్రోత్సాహాన్ని అందిస్తుంది మరియు దేవుని యొక్క స్థిరమైన ప్రేమ మరియు ఉనికిని వారికి గుర్తు చేస్తుంది. విశ్వాసులు జీవితంలోని సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో, అలాగే ఈ వచనం దేవుని విశ్వసనీయతను విశ్వసించటానికి మరియు దేవుని ప్రేమించే మరియు ఆయన నామాన్ని గౌరవించే వారికి వాగ్దానం చేయబడిన వారసత్వం కోసం ఎదురు చూస్తూ జీవించటానికి రిమైండర్గా పనిచేస్తుంది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారికి మీరు ఒక పనిని అప్పజెప్పినప్పుడు ఆ పని పూర్తి చేయడంలో ఎన్ని అవమానాలు, బాధలు, నిందలు వచ్చినా వాటిని ఆనందంతో స్వీకరించాడు. మా జీవితంలో కూడా నైనా తండ్రినైనా నువ్వు ఒక ప్రణాళిక కలిగిన మా పట్ల, కాబట్టి మా జీవితంలో కూడా మీరు ఏమైనా సరే అవమానాలు, నిందలు వాటిని అనుమతించినా వాటి కొరకు ధైర్యంగా ఎదుర్కొనే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. ఎందుకంటే సమస్తము మా మేలు కొరకే నువ్వు జరిగిస్తావని మేము నమ్ముచుంటున్నాం. నిన్ను గురించిన జ్ఞానాన్ని మాకు దయచేయండి. నీకు ఇష్టమైనటువంటి బలులు తండ్రి, స్తోత్ర బలులు, విరిగిన మనసే నీకు ఇష్టమైన బలి అని మీరు మాట్లాడారు తండ్రి. అట్టి రీతిగా తండ్రి విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపంతో నీ సన్నిధిలో నీకు మొరపెట్టుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. కష్టములైనా, నష్టములైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా నిన్నెల్లప్పుడూ స్తుతించే భాగ్యము, అన్ని సమయాలలో నిన్ను ఘనపరిచే భాగ్యమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. నిజమే ప్రభువా, పేదలు కదా అని తండ్రి వారు దుర్మార్గులైన పనులు చేస్తే తండ్రినైనా మీరు మౌనంగా ఉండే దేవుడు కాదు. కానీ అయా తండ్రి నైనా వారికి తగినటువంటి న్యాయం తీసే దేవుడు. ఎందుకంటే ప్రభా, దుర్మార్గులైతే వారికి మేలు జరుగుతుందా? కాదు కదా ప్రభా. వారిని శిక్షించైనా వారిని బాగు చేసే దేవుడు, కానీ తండ్రి వారి నాశన కూపంలోకి తీసుకెళ్లే దేవుడు కాదు తండ్రి. నీకు స్తోత్రాలు. ఎందుకంటే ఏ ఒక్కరు నశించటం నీ చిత్తం కాదు కదా తండ్రి. నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఎంతమంది అయితేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ రోగాలు ఉన్నాయో, ఏ మానసిక ఒత్తిళ్ళు ఉన్నాయో, ఏ అప్పులు ఉన్నాయో, ఏమున్నాయో మాకు తెలియదు. అయితే వాటన్నిటి నుండి తండ్రి ఈ ప్రజలను విడిపించమడుగుచున్నాం. వారి కష్టాలలో నుండి, నష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో మీరు తోడుగా ఉండి వారిని సంరక్షించమని అడుగుచున్నాం. దేవా, మీరే దిక్కునైనా, మీరు తప్ప వేరొక దేవుడు లేడని మేము నమ్ముచూ ఉంటున్నాము తండ్రి. నైనా కృప చూపండి, సహాయం చేయండి. సత్యదేవుడా, నిత్యము మాతో ఉన్నవాడా తండ్రి, కనికరించండి, దయ చూపించమని అడుగుచుంటున్నా. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి.
కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. తండ్రి నైనా మీరే కృప చూపించి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా తండ్రి నైనా ఇదిగో ఒకరినొకరు సవాలు విసురుకుంటూ, ఒకరినొకరు ప్రభా తండ్రి నైనా తండ్రి తక్కువ చేసి మాట్లాడుకుంటూ క్రైస్తవాన్ని, క్రైస్తవ సమాజాన్ని తండ్రి నిన్న తప్పుదారి పట్టిస్తున్నటువంటి సేవకులకు బుద్ధి చెప్పుమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి, మరి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా తమ ప్రార్థన అవసరతలు ప్రభా బిడ్డలు తెలియజేస్తుంటున్నారు. అయా, వారి అవసరతలన్నిటినీ తీర్చండి అయా తండ్రి. నైనా కాపరలేని గొర్రెల వలె ప్రభ వీరు ఉంటుండగా తండ్రి వారికి సహాయం చేసి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయనా తండ్రి నాయన, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న విడిపించండి అయ్యా తండ్రి. నేను అలాగే తండ్రి అప్పులతో సతమతమవుతున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. నిందలు పడి అవమానాలు పడి అయ్యా ఇక మాకు ఆత్మహత్య తప్ప వేరేది లేదనుకుంటున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు. వారిని కాపాడమడుగుచున్నాం. చిన్న చిన్న అప్పులకేనైనా ప్రాణాలు పోగొట్టుకుంటున్న బిడ్డలను మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నాయన. నీవు తప్ప మాకు దిక్కెవరు, నువ్వు తప్ప మమ్మల్ని ఆదరించే వారు ఎవరు నాయనా, సహాయం చేయమని అడుగుచుంటున్నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నానా విధ రకాలమైనటువంటి పాపములో పడి కొట్టు మిట్టాడుతున్నటువంటి వారిని ఆ భయంకరమైన పాపాల నుంచి విడిపించి వారికి తండ్రి సహాయం చేసి వారిని నిత్యజీవం వైపు నడిపించమని అడుగుచుంటున్నాం. ఈ యొక్క యూట్యూబ్ ద్వారా అందిస్తున్న ఈ వాక్యము అనేక మందికి చేర్చబడులాగున, అనేక మంది జీవితాలలో గొప్ప కార్యాలు జరుగులాగున నీ కృప చూపించమని అడుగుచున్నా. ఈ వాక్యం నిరంతరము నీ రాకడ వరకు కొనసాగుటకు నీ కృప చూపించమని వేడుకుంటూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.